అందరికీ నమస్తే అండి. ఈరోజు ఇంటర్మీడియట్ రిజల్ట్ వస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ సందర్భంలో ఎగ్జామ్స్ రాసిన పిల్లలు మరియు వారి తల్లిదండ్రులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. పాస్ అయినందుకు సంతోషపడండి, కానీ ఫెయిల్ అయినందుకు మాత్రం కృంగిపోకండి. తల్లిదండ్రులు కూడా పిల్లల్ని మరింత ఇన్సల్ట్ చేసే విధంగా చేయమాకండి దయచేసి. ఐఏఎస్, ఐపీఎస్ సాధించాలని ఎన్నో ప్రయత్నాలు చేసి ఒకటికి 10 సార్లు పోరాడి దాన్ని సాధించుకున్న వాళ్ళు ఉన్నారు. చిన్న చిన్న హాఫ్ మార్కు, 1 మార్కులతో దగ్గర దాకా వెళ్ళి ఇంటికొచ్చి ఏదో ఒక పని చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. వరల్డ్ కప్ సాధించడానికి మన ఇండియా ఎన్నోసార్లు ఫైనల్లో ఓడిపోయిన సందర్భాలు మనం చూసినాం. అలా అని కృంగిపోకుండా మళ్ళీ ఎంతో చాకచక్యంగా ఓటమి నుంచి పాఠాలు నేర్చుకొని ఎన్నోసార్లు వరల్డ్ కప్ సాధించడం జరిగింది. ఫెయిల్యూర్ అనేది మన సక్సెస్కి నాంది లాంటిది. దాన్ని పాజిటివ్గా తీసుకొని తల్లిదండ్రులు పిల్లలకి సపోర్ట్గా ఉండండి. సంవత్సరం మొత్తం మీద పిల్లలు ఏం చదువుతున్నారో ఏంటో అబ్జర్వ్ చేయకుండా మా పిల్లలు సో అండ్ సో కాలేజీలో చదువుకుంటున్నారు, ఇంత ఫీజు కట్టినాం అంత ఫీజు కట్టినాం అని గొప్పలు చెప్పుకుంటూ ఇప్పుడు రిజల్ట్ రాగానే తెల్లమొఖాలు వేసే తల్లిదండ్రులు కొంతమంది ఉంటారు. ఇది కరెక్ట్ కాదు. మీ పిల్లల్ని ఎప్పుడైతే మీరు ఎక్కడ చదివిస్తున్నా కానీ కనీసం 15 రోజుల కన్నా ఒక రివ్యూ మీరు చేయాలి. ఇంటర్మీడియట్ 10th class అయిపోయిన పిల్లలు కూడా మనం ఎన్నో లక్షలు పెట్టి చదివించినా కానీ 8 ఆర్లు ఎంత అంటే కూడా చెప్పలేని పరిస్థితుల్లో ఉన్న సందర్భాలు ఉన్నాయి. ఇటువంటి పిల్లల్ని తయారు చేస్తున్న కొన్ని విద్యా సంస్థలు ఆలోచించాలా, లేకపోతే గుడ్డిగా వాళ్ళకి అప్పచెప్పి మన పిల్లలు ఏదో సాధిస్తున్నారని చెప్పేసి మనం బ్లైండ్గా కావాల్సినంత ఫీజులు పే చేసుకుంటూ ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉన్న తల్లిదండ్రుల్ని నిందించాలా అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా అర్థం కాని విషయం. దీనికి పరిష్కారం ఒకటే, ఎవరిని గుడ్డిగా నమ్మకుండా మనం కూడా మన పిల్లల మీద అబ్జర్వేషన్ పెడుతూ అట్లీస్ట్ 15 రోజులకి 20 రోజులకి ఒకసారి వాళ్ళు ఏం చదువుతున్నారు, వాళ్ళు చదువుతున్న లెసన్స్ ఏంటి, వాళ్ళకి వస్తున్న మార్క్స్ ఏంటి, ఇవి జెన్యూనా వేస్తున్నవా, వీళ్ళ దగ్గర ఆ నాలెడ్జ్ ఉందా లేదా అనే విషయాన్ని కూడా ప్రతి తల్లిదండ్రులు అబ్జర్వ్ చేయవలసిన విషయం. ఎఫర్ట్స్ పెట్టించడం మన బాధ్యత, ఎఫర్ట్స్ పెట్టడం వాళ్ళ బాధ్యత. రిజల్ట్ అనేది మన ప్రయత్నం మనం చేసి ఆ దైవ నిర్ణయానికి వదిలేసి వెయిట్ చేయాలి తప్ప అసలు ఎఫర్ట్సే లేకుండా సంవత్సరం మొత్తం మీద వాళ్ళు ఏం చదువుతున్నారో ఏం చేస్తున్నారో ఏంటో తెలియకుండా ఒకసారి వాళ్ళ రిజల్ట్ రాగానే మనం డిసప్పాయింట్ అయ్యి పిల్లల్ని కించపరిచే విధంగా భయభ్రాంతులకు గురి చేస్తే వాళ్ళు ఏదైనా చేసుకోరా అనేది చేసుకుంటే తల్లిదండ్రులు జీవితాంతం కూడా బాధపడాల్సి వస్తుంది. ఏ చదువు రాకపోయినా ఏ ఇబ్బంది ఉన్నా తండ్రికి కొడుకు అనేవాడు ఉంటే ధైర్యంగా ఉంటుంది. అదే కొడుక్కి తండ్రి ఉన్నా కానీ చాలా ధైర్యంగా ఉంటుంది. కానీ ప్రాణాలనే లేకపోతే మనం ఎప్పటికీ కూడా జీవితంలో ప్రతిరోజు చస్తూ బ్రతుకుతూ బ్రతకాల్సి వస్తుంది. అందుకనే ఈ ఇంటర్మీడియట్ అనేది జీవితాన్ని డిసైడ్ చేయదు. సో తక్కువ మార్కులు వచ్చినాయనో ఫెయిల్ అయినాయనో పిల్లల్ని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి దగ్గరగా ఉండండి, వాళ్ళని సపోర్ట్ చేయండి. మళ్ళీ వాళ్ళు కష్టపడి చదువుకొని పాస్ అయ్యేలా వాళ్ళలో ఆత్మవిశ్వాసాన్ని నింపండి. అంతేగాని వాళ్ళ జీవితం ఇంతటితోనే అయిపోయింది అన్నట్టు, ఇదేదో ఐఏఎస్ ఐపీఎస్ ఫెయిల్ అయిపోయారు ఇక లైఫ్ లేదన్నట్టుగా మీరు వాళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా బిహేవ్ చేయొద్దని నేను ప్రతి తల్లిదండ్రులను కోరుకుంటున్నాను. అలాగే పిల్లలు కూడా మీ తల్లిదండ్రులు ఏమన్నా కానీ దాన్ని పాజిటివ్గా తీసుకొని ఎంతో ఉత్సాహంతో మళ్ళీ మీరు పోయిన సబ్జెక్టులు ఏమైనా ఉంటే వాటిని కష్టపడి చదువుకొని పాస్ కాండి. అంతేగాని డిసప్పాయింట్ కామాకండి. ఇక్కడ ఉన్న గొప్ప గొప్ప వాళ్ళందరూ చరిత్ర మీరు పోయి చూస్తే అందరూ కూడా ఫెయిల్ అవ్వుకుంటూ వచ్చిన వాళ్ళే. సో ఫెయిల్ అనేది మన సక్సెస్కి ఇంకొక మంచి మార్గాన్ని చూపిస్తుందని అనుకోవాలి తప్ప మనం వెనకడుగేస్తూ మనల్ని మనం కించపరుచుకుంటూ మనల్ని మనం తక్కువ చేసుకోకూడదు. ఈరోజు వచ్చే రిజల్ట్లో పాస్ అవుతున్న విద్యార్థులందరికీ ముందుగా అభినందనలు తెలియజేస్తూ, అలాగే అనేక కారణాల వల్ల పాస్ కాలేకపోయిన విద్యార్థులందరికీ కూడా ఆల్ the best చెప్తూ సక్సెస్ఫుల్గా మీ జీవితాన్ని ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.